ఇస్మాయిల్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం.
న్యూస్ అని చెప్పంటే దాని అబ్రివేషన్ తెలుసా అమ్మా? Yes, yes, come on, tell me. Very good, very good. Srinivas గారు, సీనియర్ లెక్చరర్ గారికి, వీరందరికీ దానికి అబ్రివేషన్ ఏమో తెలుసా? Can anybody say? ఎవరైనా చెప్పగలరా?
ప్రధానంగా ఈ మాదక ద్రవ్యాలు అనేది భారతదేశంలో ఈ రోజు కాదు, యూరప్ కంట్రీస్ నుంచి ఆల్రెడీ ఇంతకు ముందే దిగుమతి చేసుకునే వాళ్ళు. మీరు చరిత్ర కానీ చూస్తే ఆల్రెడీ తెలిసి ఉంటుంది. యూరప్ కంట్రీల నుంచి దిగుమతి చేసుకొని ఒకప్పుడు మన భారతదేశంలో కూడా దీని ఒక వ్యసనంగా, వ్యసనానికి మత్తు పదార్థంగా వాడేవాళ్ళు. ఈ రోజు మన పరిస్థితి ఏమంటే, మన భారతదేశంలో ధూమపానం, మద్యపానం మీకు అందరికీ తెలిసిందే. ఈ ధూమపానం, మద్యపానం కూడా ఆ ప్యాకెట్స్ మీద కానీ ఆ బాటిల్స్ మీద కూడా గవర్నమెంట్ అమ్మేటప్పుడే ఇంజూరియస్ టు హెల్త్ అన్నారు. అంటే ఆరోగ్యానికి హానికరం అని చెప్పేసి ఒక చిన్న స్టిక్కర్ కూడా వేసింటారు కొంతమంది. ఎందుకంటే పిల్లలు కాబట్టి అవన్నీ చూసిండకపోవచ్చు, కానీ పేపర్లో కానీ టీవీలో కానీ మీకు ఆ విషయాలు అయితే తెలిసి ఉంటుంది. మన భారతదేశంలో 1985కి ముందు ఇది చట్ట ప్రకారం వాడేవాళ్ళు, దాన్ని వ్యాపారం చేసేవాళ్ళు, దిగుమతి కానీ పండించేది కానీ అన్నీ చేసేవాళ్ళు. కానీ 1985లో మీకు తెలుసు, జ్ఞాని జైల్ సింగ్ రాష్ట్రపతిగా ఉన్నాడు. జ్ఞాని జైల్ సింగ్ రాష్ట్రపతిగా ఉండేటప్పుడు మీకు తెలుసా జ్ఞాని జైల్ సింగ్ అంటే? హిస్టరీలో చదివినారమ్మా?
President of India.
ఆయన రాష్ట్రపతిగా ఉండేటప్పుడు 1985లో దీని యొక్క చట్టం తెచ్చినారు, నియంత్రణ చట్టం. ఈ మత్తు పదార్థాలని నియంత్రించాలి మన భారతదేశంలో, ఎందుకంటే భారతదేశ పౌరులు దీనివల్ల తీవ్ర నష్టపోతారు, నష్టంతో పాటు వాళ్ళ ఫ్యామిలీస్ కానీ వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటారని చెప్పేసి ఒక చట్టాన్ని తీసుకొచ్చినారు. ఆ 85 తర్వాత రెండు మూడు సార్లు దాన్ని అమెండ్మెంట్ కూడా చేయడం జరిగింది. దీనివల్ల ఈ గత 5 సంవత్సరాలు కానీ గత 10 సంవత్సరాల్లో కూడా మన రాష్ట్రంలో, దేశంలో ఎక్కడ మాదక ద్రవ్యాలు దొరికినా లింక్ ఎక్కడ ఉంటుందంటే మన ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ నుంచినే భారతదేశంలో ఏ రాష్ట్రానికన్నా కానీ, ఏ కాలేజీలైనా కానీ, ఏ యూనివర్సిటీలైనా కానీ అవి దొరికిందంటే దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తే ఖచ్చితంగా దానికి లింక్ ఎక్కడంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉండేది. కానీ ఇప్పుడు వచ్చిన నూతన ప్రభుత్వం ఖచ్చితంగా దాన్ని కట్టడి చేస్తాం, ఎవరైనా దాని మీద వ్యాపారం చేసినా, ట్రాన్స్పోర్ట్ చేసినా, దాని మీద, అంటే దాన్ని పెంపు చేసినా ఉక్కుపాదం మోపుతానని చెప్పేసి ఇటీవల ఒక హోమ్ మినిస్టర్ కూడా మన ఏపీ నూతన హోం మంత్రి శాఖ ప్రకటించింది. కానీ ఇక్కడ పలమనేరులో చాలా తక్కువ. పలమనేరులో కూడా కేసులు ఉన్నాయి, లేదని చెప్పడానికి లేదు. ఎందుకంటే దొరికిన వాళ్ళకి మేమే కేసులు డిఫెండ్ చేస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మన ఈస్ట్ అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, శ్రీకాకుళం, విజయనగరం ఆ జిల్లాల నుంచి ఎక్కువ పండిస్తారు. ఆ పండించిన పంటని కర్ణాటక కానీ, మహారాష్ట్ర, తమిళనాడు ఇట్లా వేరే వేరే రాష్ట్రాలకంతా ట్రాన్స్పోర్ట్ చేసి దాన్ని డబ్బు చేసుకుంటారు. వాళ్ళైతే వాళ్ళ స్వార్థం కోసం డబ్బు చేసుకుంటారు, కానీ దాన్ని ఎంతో మంది జీవితాలని నాశనం చేసేదానికి అనేది వాళ్ళు గుర్తించుకోవడం. ఈ ప్రభుత్వాలు ఏం చేయాలంటే ఖచ్చితంగా దాన్ని సాగు చేసేదాన్ని అక్కడే కానీ కట్టడి చేయడం, దాన్ని సాగు చేసిన పంటలను ధ్వంసం చేయడం, దాని ఉత్పత్తిని కానీ రవాణాని కానీ కట్టడి చేస్తే ఖచ్చితంగా ఈ కాలేజీల్లో కానీ యూనివర్సిటీలో కానీ యువతని ఇచ్చేసేదానికి అవకాశం లేకుండా పోతుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వాల మీద ఆ బాధ్యత కూడా ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, సహవాస దోషాలు అంటారు కదా, ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఎక్కడో తీసుకెళ్లడమో లేదా ఫ్రెండ్స్ దగ్గర ఇట్లా ఈ విధంగా ఈ మత్తు ఉంది, ఈ డ్రగ్ ఉంది, వాడితే దాని ఒక రకంగా ఉంటుందని చెప్పేసి చాలా మంది తీసుకెళ్లడం, ఫ్రెండ్స్లో పరిచయాలు చేయడం ఈ విధంగా చేస్తుంటారు. కానీ అట్లాంటి ఏదైనా వస్తే వెంటనే మీ కాలేజ్ ప్రిన్సిపాల్ కానీ కన్సర్న్ పోలీసు కానీ చెప్తే ఖచ్చితంగా దాన్ని కట్టడి చేసి మన కాలేజ్ ఆవరణలో కూడా దాన్ని రానికుండా చేసేదానికి మీ ప్రయత్నం చేయడంలో మీ యొక్క కృషి కూడా ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా దీన్ని నిర్మూలించడానికి ప్రతి ఒక్కరూ శాయశక్తులా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్ద
మత్తు పదార్థాలు యూజ్ చేసిన దానివల్ల చిన్న మెదడు, వెనకాల ఉన్నటువంటి చిన్న మెదడు దెబ్బతిని ఆటోమేటిక్గా వాటి రక్తనాళాలన్నీ కూడా దెబ్బతిని ఆ యొక్క మత్తు వల్ల కంప్లీట్గా మనిషి యొక్క శరీరం మొత్తం పాడైపోవడం జరుగుతూ ఉంది. ఇట్లా ఈ విధంగా ప్రపంచంలో 10.72% మంది ప్రతి సంవత్సరం చనిపోతూ ఉన్నారు. 10.72% మంది ఈ మత్తు పదార్థాలను యూజ్ చేసి చనిపోతూ ఉన్నారు. ఇప్పుడు కుటుంబానికి పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళు భార్య, పిల్లలు వాళ్ళందరూ ఉంటారు. ఎప్పుడైతే కుటుంబ కర్త పెద్దగా సంపాదించి అతను చనిపోతాడో వాళ్ళ యొక్క జీవితాలన్నీ కూడా రోడ్డు పైన పడిపోతాయి. భార్య, పిల్లలు వాళ్ళందరూ కూడా. So in our India, those drugs are restricted.
Not only in our India, but also entire the world countries, most of the countries are restricted. But దొంగతనంగా రైళ్ళలో, బస్సుల్లో, కార్లలో ఇక్కడ అక్కడ తీసుకుపోయి కంప్లీట్గా రూయిన్ అయిపోతున్నారు. కాబట్టి ఆ యొక్క డేని మనం సెలబ్రేట్, ఆ యొక్క డేని మనం అబ్యూజ్ చేస్తూ, కండెమ్ చేస్తూ ఈ రోజు మనం ఇక్కడ చెప్పడానికి వచ్చినాం. ఇది లీగల్ లిటరసీ క్యాంప్, న్యాయ విజ్ఞాన సదస్సు అని చెప్పని ఒక సపరేట్ వింగ్ కోర్టులో పెట్టారు. దాని ద్వారా జడ్జెస్ గారు, అడ్వకేట్స్ గారు, వీళ్ళు వాళ్ళందరూ వచ్చి చెప్పి మీకు ఎన్లైటన్ చేయడం జరుగుతుంది.
ప్రస్తుతం ఈ మీటింగ్ జరపడం ఉద్దేశం ఏమంటే, మనం భావి భారత పౌరులం. మేము విద్యని కాలేజీలకు వచ్చి రెండు అక్షరాలు నేర్చుకుని పోయేదానికి వచ్చినాం. దీంట్లో చెడు ఏది, మంచిది ఏది అని తెలుసుకొని గ్రహించాలి. గ్రహించి మంచి మార్గంలో నడిచేదానికి ఇక్కడ విద్య అనేది నేర్చుకోవాల్సి వస్తుంది. అవునా కాదా? మా ముందర రెండు ఉన్నాయి. ఒకటి వచ్చి చెడు ఒక వే ఉంది, నెక్స్ట్ ఇంకోటి బ్యాడ్ వే, దాన్ని నెక్స్ట్ మంచి మార్గం, గుడ్ వే ఉంది. అది ఎక్కడ నేర్చుకోవాలంటే కాలేజీలో నేర్చుకోవాల్సి వస్తుంది. మేము దీన్ని కంట్రోల్ చేసుకొని పోయినామంటే, మంచి మార్గంలో పోయినామంటే ఎట్లా వాళ్ళు అవుతాం తెలిసిన Nobel prizes gain చేయొచ్చు, అట్లా వాళ్ళు అవుతాం. అవునా కదా? Missile of the man ఎవరు చెప్పండి? ఏపీ అబ్దుల్ కలాం ఆజాద్, సారీ, అబ్దుల్ కలాం గారిని మేము జ్ఞాపకం చేసుకోవచ్చు. పండిట్ జవహర్లాల్ గారు, Ex Prime Minister of India, అవునా? వాళ్ళంతా ఏం చేసినారు? అట్లా ఇంటికాడ ఆడుకొని, ఇంటికాడ నేర్చుకుని ఏం చేయలేదు. వాళ్ళు కష్టపడినారు. ఎక్కడ వాళ్ళకి చదివేదానికి కూడా వాళ్ళకి స్తోమత లే. అటువంటి పూర్ ఫ్యామిలీస్ నుండి వచ్చినారు. ఎక్కడికి ఎదిగినారు తెలిసిన? వరల్డ్లో వచ్చి వాళ్ళకి పేర్లు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? వాళ్ళంతా చదువు పైనే, వాళ్ళ ధ్యాస, సంస్కారం, సంస్కృతి పైన వాళ్ళు డెవలప్ అయినారు. అంతేగాని బ్యాడ్ వేస్ పోయేసి వాళ్ళు వాళ్ళ లైఫ్ని వాళ్ళు పాడు చేసుకోలేదు. అవునా కదా? కాలేజీలో కానీ ఏం చెప్తారు మీ ప్రిన్సిపాల్స్ కానీ లెక్చరర్స్ కానీ? మీరు చదువుకొని ఎదగండా, డెవలప్ కండా అంటారు. అంతేగాని బ్యాడ్ వేస్ ఇట్లా ఇప్పుడు చెప్పినా చూడండి మా అడ్వకేట్స్, డ్రగ్స్ కానీ, మత్తు పదార్థాలు కానీ, అవునా, ఈ బ్రాందీలు, సీసాలు, దీనికి మీరు అలవాటు పడి ఇప్పుడు నుండే బ్యాడ్ అయిపోయినారంటే మీ లైఫ్ అంతా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది.
అందుకని మేము మంచి మార్గంలో నడయాలంటే వీళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. ఇప్పుడు ప్రిన్సిపాల్ గారు ఉన్నారు, మీ లెక్చరర్స్ ఉన్నారు, వీళ్ళకి ఆదర్శం. ఎట్లా వీళ్ళు చదివి ఎదిగినారు, మీ ముందర వచ్చి లెక్చర్ ఇచ్చేదానికి ఎందుకు వాళ్ళ యొక్క ఎంత అభ్యాసం చేస్తున్నారు చూడండి. ఆ మాదిరి మీరు కూడా లైఫ్లో మీరు ఎదగాలంటే మీ యొక్క కాన్సన్ట్రేషన్ ఒక పక్క పెట్టాలి, ఏటు పక్క మంచి మార్గంలో. ఎట్లా అబ్దుల్ కలాం ఆజాద్, ఏపీజే అబ్దుల్ కలాం మాదిరిగా, జవహర్ పండిట్ నెహ్రూ మాదిరిగా, సరోజినీ నాయుడు, ఆమె బారిస్టర్ లేడీ, ఎట్లా ముందు ఎదిగినారు. అదంతా చదువుకుని వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క సంస్కారము వాళ్ళని మొత్తం దీనిపైన ఫాలో అయినారు. ఆ మాదిరిగా మన యొక్క స్టూడెంట్స్, మా యొక్క గురువు గారిని మీరు మంచి మార్గం కానీ ఆదర్శం పెట్టుకుని ముందుకు పోయినామనుకో, లైఫ్లో మీ యొక్క అట్లే మీరు ఎదగచ్చు. మీ యొక్క పేరు వచ్చి ఎక్కడ చూసినా మారుమోగుతుంది. అది కాన్సన్ట్రేషన్ పెట్టుకుని మీరు చదివినారనుకో, ముందు మార్గంలో మీరు చాలా ముందు డెవలప్ అవుతారని నా యొక్క ఉద్దేశం. ఇంతటితో నా యొక్క ఉపన్యాసం
మన కళాశాలకి విచ్చేసి ఈ మాదక ద్రవ్యాలపైన మనకి అవగాహన కల్పిస్తున్నందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ మనకి ఈరోజు మనం మాదక ద్రవ్యాలపైన ఎంత అవగాహన కలిగి ఉండాలి అంటే, ఈరోజు సమాజంలో మెజారిటీ యువత తమ యొక్క ఆరోగ్యాలను, ఆర్థిక స్థితిని చాలా మటుకు నష్టపోతున్నది ఈ మాదక ద్రవ్యాల కారణంగానే. ఇప్పుడు మనకి సార్ చెప్పినట్లు మాదక ద్రవ్యాల విషయంలో ఎక్కడ జరిగిన ఆంధ్రప్రదేశ్ అనేది అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ దాదాపుగా దేశవ్యాప్తంగా ఈ మాదక ద్రవ్యాల వినియోగం అనేది పెరిగిపోవడం జరిగింది. అది ప్రధానంగా యువతలో ఈ మాదక ద్రవ్యాల వినియోగం అనేది ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నది యువత. దాంట్లో మనం చెప్పడానికి ఇబ్బంది కలిగిన విద్యార్థులే. సో విద్యార్థులకి దీనిపైన చక్కటి అవగాహన అనేది అవసరం. ఎందుకంటే నేను అనునిత్యము ఈ సోషల్ మీడియా ద్వారా కానీ లేదా న్యూస్ పేపర్స్ ద్వారా కానీ పరిశీలించినట్లయితే ఎక్కువగా ఎలాంటి విషయాలు అంటే మాదక ద్రవ్యాల వినియోగం అనేటువంటి విషయం బయటపడినప్పుడు దాని వెనక ఎక్కడో కాలేజ్ అనేటువంటి వర్డ్ వినిపించినప్పుడు చాలా బాధ కలుగుతుంది. అది ఇంటర్మీడియటా, డిగ్రీనా, పీజీనా, లేదా ఇంజనీరింగ్ కాలేజీనా, మెడికల్ కాలేజీనా కాదు. సో దీనికి విద్యార్థులు బలవుతున్నారు. దీనిపైన అవగాహన లేక కొంతమంది, అదేవిధంగా దీనిపైన నిఘా లేక కొంతమంది. ప్రధానంగా నిఘా పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే ఈ మాదక ద్రవ్యాల అక్రమ రవాణా జరగదు మొదట.
ఇది జరిగిపోతుంది. అంటే ఎక్కడెక్కడి నుంచినో హెరాయిన్, కొకైన్, ఇవి చాలా దారుణమైనవి మాదక ద్రవ్యాలు. సో అలాంటి దారుణమైనటువంటి మాదక ద్రవ్యాలు కూడా ఈజీగా నగరాల నుంచి పట్టణాలకి, పట్టణాల నుంచి గ్రామాలకు కూడా పాకిపోయింది. అలా వచ్చినటువంటి ఈ మాదక ద్రవ్యాలను చాలా ఈజీగా విద్యార్థులకు మరియు యువతకు పంపిణీ చేయడం, దానికి అలవాటు పడినటువంటి విద్యార్థులు తమ యొక్క ఆరోగ్యాలను, తమ యొక్క ఆర్థిక స్థితిని కోల్పోవడం జరుగుతుంది. మొదటగా అయితే దీని ప్రభావము మన ఆరోగ్యం పైన పడుతుంది, బాడీలోని ఆర్గాన్స్ పైన పడుతుంది. అదేవిధంగా ఒక్కసారి మన బాడీలో ఆర్గాన్స్ మీద మాదక ద్రవ్యాల ప్రభావం పడింది అంటే ఆటోమేటిక్గా నువ్వు ఎక్కడికి వెళ్ళాలా? హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్తే ఏం కావాలా? డబ్బు కావాలి. సో రెండు రకాలుగాను మనం నష్టపోతున్నాం. అలా అలవాటు పడడం ద్వారా నీ కారణంగా నీ కుటుంబం సామాజికంగా వెనకబడుతుంది, అదేవిధంగా వివక్షకు గురవుతుంది. అందరూ మీ కుటుంబాల్ని హేళన చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండడంతో పాటు ఎక్కడైనా మాదక ద్రవ్యాల యొక్క వినియోగం జరుగుతూ ఉంటే, అక్రమ రవాణా జరుగుతూ ఉంటే, ఓకే, అలాంటి విషయాలను అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్తున్నారు. మరి ఆ విషయంలో మీ వ్యక్తిగతం, బట్ వాటి జోలికి వెళ్ళకూడదని, అలాంటి సమస్యలు మనం తెచ్చుకోకూడదని నేను ఆశిస్తున్నాను. ఇంతటితో నా